మేర్లపాక వారి పెండ్లి పిలుపు. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం తుమ్మూరు గ్రామ వాస్తవ్యులు శ్రీ మేర్లపాక రమణయ్య శ్రీమతి ఈశ్వరమ్మ గార్ల ద్వితీయ కుమారుడు మేర్లపాక వెంకటేష్ అను వరుణునకు తిరుపతి జిల్లా నాయుడుపేట మండల వాస్తవ్యులు శ్రీ గంపల పెద్దాపురం శ్రీమతి మరియమ్మ గార్ల జ్యేష్ఠ పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి లక్ష్మీప్రియకు వివాహ ఆహ్వానము. తేదీ ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషముల నుండి ఐదు గంటల ముప్పై నిమిషముల మధ్య తులా లగ్నం నందు తిరుపతి జిల్లా నాయుడుపేట రైల్వే స్టేషన్ ఎదురుగా డిఎస్ఆర్ కళ్యాణ మండపం నందు జరుగును. కావున తామెల్లరూ విచ్చేసి వధూవరులను ఆశీర్వదించు ప్రార్థన. అల్ప ఆహార విందు ఉదయం ఆరు గంటలకు. ఆహ్వానించువారు మేర్లపాక బ్రదర్స్ మరియు కుటుంబ సభ్యులు.